అవునరా, ఎందుకు వచ్చావు?
సారీ.
ఎరా, కళ్ళు కనిపించట్లేదా?
Sorry sir.
ఏమైందిరా నీకు? రెండు రోజుల నుంచి అదోలా ఉన్నావు, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు.
ఎంతో సాఫ్ట్గా ఉండేవాడివి, ఎప్పుడు లేని ఆడి మీద ఇంత అలా గరుస్తున్నావు.
ఏమైందిరా నీకు? ఇంట్లో ఎవరికన్నా ఒంట్లో బాలేదా?
చచ్చా, అటువంటివేం లేవురా.
రేయ్, మేము నీ ఫ్రెండ్స్ రా, ఏమైనా ప్రాబ్లం ఉంటే షేర్ చేసుకోరా.
ఏం లేదురా, ఈ మధ్య ఒక అమ్మాయిని చూశాను రా. ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి ఏదో తెలి
ఆ, ఏదో తెలియని బాధ కదరా.
ఏయ్.
ఎందుకో అమ్మాయిని చూడాలని, మాట్లాడాలని, నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నాను రా
దాన్నే లవ్ అంటారా?
లవ్వా? ఒక్కసారి చూసినందుకే.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే ఇదేరా.
దానికి మీనింగ్ చెప్పే మగాడే ఇంకా పుట్టలేదురా. ఎవడి ఫీలింగ్ బట్టి వాడి మీనింగ్ ఉంటుంది. అసలు నీ ఫీలింగ్ ఏంటిదిరా?
చెప్పరా.
నువ్వు అంటున్నట్టు అది లవ్వో కాదో తెలియదు, కానీ ఎందుకో ఆ అమ్మాయిని చూడాలని ఒక చిన్న ఫీలింగ్ రా. కానీ ఎలా?
నా అరిగాడు కూడా లవ్ లో పడ్డాడు రోయ్.
రామ్దేవ్ బాబాకి పెళ్ళైందంటే నమ్ముతాను, Indian football team world cup కొట్టిందన్న నమ్ముతాను, కానీ నారిగాడు లవ్లో పడ్డాడంటే మాత్రం నేను నమ్మను రా బాబు.
నీ అమ్మాలు బే మనోడు ఆల్రెడీ ఇన్ లవ్ రా.
ఏ నమ్మాలి బే
రై ఫిక్స్ కదా, మనోడు లవ్ లో ఉన్నాడు కాబట్టి అమ్మాయి ఎక్కడున్నా ఏం చేస్తున్నా మనోడు కోసం తీసుకురావాలి. ఫిక్సా?
యా.
ఆ,
రెడీ
రెడీ.
రెడీ
రై ఏ ఏరియాలో చూసారు అమ్మాయిని కిరణ్ అశోక్ నగర్ లో అమ్మాయిలు అడ్డా ఎక్కడరా
అశోక్ నగర్ రా.
ఉదయం అయితే మిల్క్ పార్లర్లో ఉంటారా మధ్యాహ్నానికి బ్యూటీ పార్లర్లో ఉంటారా సాయంత్రానికి అబ్బాయిల చేత ఖర్చు పెట్టిస్తూ ఐస్ క్రీమ్ పార్లర్లో ఉంటారా?
ఏయ్ నువ్వు ప్రాసలతో చంపకరా. అరవింద్, నువ్వు చెప్పరా బాబు.
కాలేజీకి వెళ్ళే అమ్మాయిలంతా సినిమా థియేటర్లోను, ఫెయిల్ అయిన అమ్మాయిలంతా ఇంట్లో టీవీ సీరియల్ చూస్తూ కూర్చుంటారు.